గత రెండు రోజులుగా తెలంగాణ యావత్తు జిల్లాలు ఒక మోస్తా స్టార్ట్ అయ్యి భారీ వర్షాల మూలంగా ఈరోజు గ్రామాలలో కానీ చెరువులు గుండెలు నింపడం కానీ పట్టణాలలో ఇళ్ళకి నీరు చేరడం కానీ ఇంకా కూడా ఎక్కడికెక్కడ స్తంభించిపోయి ఎలక్ట్రిసిటీ పరిస్థితి కూడా పోయి కరెంట్ తీగలు తిగడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి జిల్లా కలెక్టర్లు ముఖ్యంగా నేను వినియోగం చేసేది ఏంటంటే మీరు అప్రమత్తంగా ఉండి టోల్ ఫ్రీ నెంబర్ పెట్టి ఎక్కడ ఏం జరిగినా మీకు ఎమ్మెడో చెరువులు దిగినా రోడ్డు దిగినా ఎక్కడ ఎలక్ట్రిసిటీ ఏమైనా డ్యామేజ్ అయినా మీరు ఎమ్మడే వాట్సాప్ నెంబర్లో వీడియో పెట్టమని చెప్పండి దాంతోపాటు రెవెన్యూ పోలీస్ ఇరిగేషన్ శాఖని అలాగే నా డిపార్ట్మెంట్ ఆర్ఎంపీ శాఖ అధికారులు కూడా గుర్తున్నా ఎక్కడ రోడ్లు కట్టయినా మీరు వెంటనే తాత్కాలికంగా మరణోసం చేసి దాన్ని చర్యలు తీసుకోవాలని పంచాయతీ రోడ్డు రోడ్లు కూడా గ్రామాలకు తెగిపోయి తెలియవాలి నీళ్ళలో కొట్టుకుపోయే ప్రమాదం ఉంది వాతావరణ సృష్టి ప్రమాదం ఇంకా మూడు రోజులు అతి భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలని చెప్తున్నాను అత్యవసర పరిస్థితి తప్ప ఎవరు కూడా బయటికి ఇన్నెలకెళ్ళి బయటికి వెళ్ళొద్దని గవర్నమెంట్ కూడా లేకు కూడా స్కూల్ కూడా ప్రకటించడం జరిగింది మీ అందరికీ మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వం కూడా తప్పకుండా మీరు ఈవెన్ మినిస్టర్ అయినా మాకు కూడా ఇమ్మడే ఇన్ఫర్మేషన్ పంపచ్చు మేముడే సంబంధించిన అధికారులు పంపిస్తాం అవసరం మేము కూడా స్వయంగా ఫీల్డ్ లోకి వస్తాము మీకు అండగా ఉంటామని దాని ముఖ్యంగా ఇరిగేషన్ శాఖ అధికారులకు కలెక్టర్ గారికి చెప్పేది ఈ చెరువులు పేరుదారి చదువుతో గ్రౌండ్ వాటర్ పడిపోయి చాలా ఇబ్బంది పడి ఆల్మోస్ట్ క్రాప్ లాగా ఉండే పెళ్లిసారి ఇక్కడ వర్షాలు లేవు కర్ణాటకలో వర్షాలు లేక ఈసారి వర్షాలు వచ్చినాయి కాబట్టి ఎక్కడ చెరువు రీచ్ అయినా విత్న్ అవర్స్ లోనే దాన్ని సిమెంట్ బస్తాలు వేసి మన ఇసుక బస్తాలలో నింపి ఆ చెరువు నీళ్లు వృధా పొగకుండా ఆపారాన్ని కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను మీరు ఈ మూడు రోజులు ఎవరు కూడా సెలవులు పెట్టద్దు ఏ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎందుకంటే కాలనీలలో ముంగి స్లంస్ లో నల్గొండ హైదరాబాద్ కానీ స్లంస్లలో నీళ్ళు పోతే ఈ డ్రైనేజ్ నీళ్లతో అదే నీళ్ళలో ఉండడం దాంతో ఇప్పటికే చికెన్ గునియా మలేరియా వైరల్ ఫీబర్తో వేలాదిగా గత వారం రోజులుగా మనం చూస్తున్నాం ప్రతి జిల్లాలో కూడా ఎంతో ఈ వైరల్ ఫీబర్ తో చికెన్ గునియాతో బాధపడుతున్నాం ఈ సమయంలో ఎక్కడ నీళ్ళకి నీళ్లు రాకుండా చర్యలు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి జిల్లా కలెక్టర్లకు మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టుబాటులో క్వార్టర్ అవసరం ఉండి కూడా ఫీల్డ్కి వెళ్తూ ఏదన్నా మాకు ఫోన్ చేస్తే మేము రాష్ట స్థాయిలో కూడా ముఖ్యమంత్రి గారితో చర్చించి